నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. శంబాలాలో కల్కి, శ్రీలంకలో పద్మావతి, కథను మలుపుతిప్పిన చిలుక. పురాణాల్లో ఉన్న కల్కి అసలు స్టోరీ ఇదే. కల్కి రియల్ స్టోరీ. శ్రీ మహావిష్ణువు దశావతారమే కల్కి. కలిపురుషుడు ప్రభావంతో భూమిపై ధర్మం అనే మాట పూర్తిగా మాయమైందంటూ దేవతలంతా శ్రీ మహావిష్ణువు దగ్గర మొరపెట్టుకున్నారు. స్వామి ధర్మ సంస్థాపన దిశగా మీరు భూమిపై అడుగుపెట్టాల్సిన సమయం ఆసన్నమైందని కోరారు. సరే అన్న మా శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంలో శంబాలలో విష్ణుశయుడు సుమతి దంపతులకు జన్మిస్తానని చెప్పారు. ఇక వైకుంఠం నుంచి కిందకు బయలుదేరుతుండగా లక్ష్మీదేవి, భూదేవి, గరుత్మంతుడు వీళ్ళంతా ఎవరి సందేహాలు వారు వ్యక్తం చేశారు. లక్ష్మీదేవి, స్వామి మీరు శంబాలలో కల్కిగా జన్మిస్తారు, మరి మిమ్మల్ని ఎలా చేరుకోగలను అని అడగ్గా విష్ణువు సింహాల దేశంలో ఓ రాజుకు పద్మావతిగా జన్మిస్తావు అని సమాధానమిస్తారు. లక్ష్మీదేవి, త్రేతాయుగంలో రుక్మిణీదేవిలా జన్మించి మిమ్మల్ని చేరుకునేందుకు చాలా అగచాట్లు పడ్డాను. శిశుపాలుడితో పెళ్లి జరిగే సమయంలో సందేశం పంపించిన తర్వాత వచ్చి తీసుకెళ్లారు. ఈ జన్మలో కూడా అన్ని బాధలు అనుభవించలేను, మిమ్మల్ని చేరుకునే మార్గం కూడా చెప్పండి అని అడిగింది. అప్పుడు విష్ణువు, నీకు పరమేశ్వరుడి నుంచి ఓ వరం లభిస్తుంది. ఆ వరమే శాపమవుతుంది. ఆ శాపమే మళ్ళీ వరంగా మారి నన్ను చేరుకునేలా చేస్తుంది. వైశాఖ శుద్ధ ద్వాదశి కల్కి జననం అని చెప్తారు. ఆ తర్వాత భూదేవి గరుడి సందేహాలను నివృత్తి చేసి శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి ధర్మ సంస్థాపనార్థం భూమి మీదకు బయలుదేరారు. వైశాఖ శుద్ధి ద్వాదశి రోజు శంబాలలో విష్ణువు ఇంట జన్మించాడు. కల్కి ఇంకా రాబోతున్నాడు కదా, మరి ఇవన్నీ ఎలా చెబుతారు అనే సందేహం రావచ్చు. అయితే పురాణాల్లో కల్కి పుట్టుక గురించి భాగవత పురాణం, బ్రహ్మ వైవర్త పురాణంలో ప్రస్తావించి ఉంది. వైకుంఠం నుంచి వచ్చి విష్ణుశయుడి ఇంట జన్మించిన స్వామిని చూసేందుకు దేవతలంతా తరలివచ్చారు. సకల ఉపచారాలు చేశారు. సప్త చిరంజీవులంతా దర్శనం చేసుకోవాలని వచ్చారు. కృపాచార్యులు, అశ్వత్థాముడు, పరశురాముడు, వేదవ్యాసుడు సహా సప్త చిరంజీవులంతా భిక్షకుల రూపంలో వచ్చి ఆశీర్వదించి కల్కి అనే పేరు పెట్టారు. కల్కము అంటే పాపం అని అర్థం. పాపాన్ని పోగొట్టేవాడే కల్కి. పరశురాముడే కల్కి గురువు. వయసు పెరిగిన తర్వాత ఉపనయనం చేసి విద్యాభ్యాసం కోసం పంపించారు. తానే శ్రీ మహావిష్ణువు అనే స్పృహ లేదు. గురుకులంలో వెతుక్కుంటూ బయలుదేరారు కల్కి. మార్గ మధ్యంలో మహేంద్ర పర్వతం దగ్గర పరశురాముడు ఆ బాలుడిని కలిసి తీసుకెళ్లి సకల విద్యలు నేర్పించాడు. గురుదక్షిణగా ఏం కావాలి అని కల్కి అడిగితే అప్పటి వరకు తాను సాధారణ బాలుడినే అనే ఆలోచనలో ఉన్న కల్కికి అవతార ఆంతర్యం గురించి వివరించాడు పరశురాముడు. కల్కి సంహారం కోసం జన్మించిన నారాయణుడు అధర్మంతో నిండిపోయిన భూమిపై ధర్మ సంస్థాపన చేసేందుకు భూమి మీదకు వచ్చారని చెప్పాడు. అప్పటికి తానెవరో స్ఫురణకు వచ్చింది. పరశురాముడి మాటలు విన్న కల్కి విద్యాభ్యాసాన్ని ముగించుకొని వెళ్ళిన తర్వాత పార్వతీ పరమేశ్వరుల కోసం తపస్సు చేశాడు. అప్పుడు ప్రత్యక్షమైన శివుడు గరుడం అనే తెల్లటి గుర్రాన్ని ప్రసాదించాడు. ఇదే విష్ణువు వాహనం గరుత్మంతుడు. భారమైన ఖడ్గాన్నిచ్చి ఇదే భూమి భారాన్ని తీరుస్తుందని చెప్పాడు. ఆ తర్వాత సర్వజ్ఞుడు అనే మాట్లాడే చిలుకను ప్రసాదించాడు. ఈ చిలుక ఎందుకు అని కల్కి అడిగితే మీ కథను మలుపు తిప్పేదే చిలుక అని చెప్పి అంతర్ధ్యానమయ్యాడు శివుడు. పరశురాముడి దగ్గర సకల విద్యలు నేర్చుకున్న కల్కి శివుడు నుంచి వరాలు పొంది తిరిగి శంబాలకు పయనమయ్యాడు. మరి శ్రీలంకలో ఉన్న అమ్మవారిని ఎలా చేరుకున్నారు? కల్కిని ధర్మ సంస్థాపన దిశగా నడిపించిన సందర్భం ఏంటి? మరో కథనంలో తెలుసుకుందాం.